జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేటువంటి రాశి మేషరాశి. మేషరాశి కలిగినటువంటి వారికి ఈ ఆరవ మాసమైనటువంటి జూన్ నెలలో ఒకటవ తారీఖు శనివారము నవమితో మొదలుకొని పదిహేనవ తారీఖు శనివారము నవమితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఈ మేషరాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం పూర్తిగా వివరణ తెలుసుకుందాం. ఈ రాశి కలిగిన వారికి ఈ పదహైదు రోజుల వ్యవధి కాలంలో సంపాదించేటటువంటి సంపాదన ఆదాయము ఒక ఎనిమిది పర్సంటేజ్గా ఈ రాశి కలిగిన వారికి ఉంటే వారు సంపాదించేదానికన్నా కూడా ఖర్చులు ఖర్చులు పడేటటువంటి పరిస్థితులు, అనుకోనటువంటి లక్ష్మిని చేజార్చుకునేటటువంటి పరిస్థితులు, వృధా ఖర్చులతో కూడినటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి అధికంగా ఉంటాయి. కాబట్టి కాస్త ఖర్చులని పొదుపు చేయగలిగినటువంటి పరిస్థితులు, అనవసరమైనటువంటి ఖర్చుల వైపు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు చేయటం మానుకోవటం చాలా మంచిది. అదేవిధంగా కొంతమంది ముఖపరిచయం లేనటువంటి వ్యక్తుల వలన కానీ, కొన్ని మీ వ్యక్తిగత స్నేహాలలో ఉన్నటువంటి పరిచయాల వలన కూడా కొన్ని అవమానాలు, అపనిందలు, అంటే అనవసరమైనటువంటి విషయాల వలన అవమానాలు పడేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి కొంత అధికంగా ఉన్నాయి. కాబట్టి కొంతమేర ఏదైనా కొంతమంది ఒక్కొక్కరు వారి యొక్క పర్సనల్ జీవితంలో ఉన్నటువంటి విషయాలలోనూ ఎదుటివారికి తెలియపరచుకోవటంలో కానీ, కొంతమంది స్త్రీలతో ఉన్నటువంటి స్నేహాలు కానీ, అలాగే అంతర్గతమైనటువంటి కొన్ని పరిచయాలని ఈ సమయకాలంలో మీరు చాలా జాగ్రత్తగా నడుచుకోవటము, అదేవిధంగా అందరినీ నమ్మి గుడ్డిగా నడిచేటటువంటి ప్రయత్నాలు చేయటము కూడా అంత మీకు మేలుగా ఉండదు. కాబట్టి అటువంటి విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా నడుచుకోవటము ఈ సమయకాలంలో చేయవలసిన పరిస్థితులు. ముఖ్యంగా ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో మాత్రము కొన్ని నూతన బంధాలు, నూతన పరిచయాలు, అంటే కుటుంబంలో ఏదైనా ఒక శుభ కార్యక్రమం చేయవలసినటువంటి పరిస్థితి రావటం వలన, ఏదైనా వివాహానికి సంబంధించి, గృహానికి సంబంధించి, కుటుంబంలో ఏదైనా ఒక బలమైనటువంటి ఒక శుభ కార్యక్రమానికి సంబంధించినటువంటి కొన్ని ప్రయత్నాలు మొదలు పెట్టడం వలన కానీ, కొంతమందితో ఏర్పడినటువంటి స్నేహితుల వల్ల భవిష్యత్తు పరంగా, బతుకుదెరువు పరంగా చేసేటువంటి కొన్ని నిర్మాణాలు, కొన్ని నిర్ణయాల వలన కానీ, కొంతమంది వ్యక్తులతో పరిచయాలు, అలాగే కొన్ని తప్పని పరిస్థితి కొన్ని స్నేహాలు చేయవలసినటువంటి ప్రయత్నాలు, ఆ పరిచయాల వలన కొంత మానసికమైనటువంటి ఒత్తిళ్లతో కూడినటువంటి పరిస్థితులు, కొన్ని పరిచయాల వలన కూడా వీరికి అలవాటు లేనటువంటి అంశాల్లో, అలవాటు లేనటువంటి పరిస్థితుల్లో కూడా వీరిని ఇరికించి ఇబ్బందులు పెట్టేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి చాలా వరకు పరిచయాల విషయంలో, స్నేహితుల విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకుని నడవాల్సినటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో మీరు ముఖ్యంగా గమనించవలసినటువంటి అంశాలు. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారిలో ఈ అర్ధమాస తిథుల మధ్య కాలంలో ముఖ్యంగా మీరు ప్రవర్తించాల్సినటువంటి విధానం అంటే, కొన్ని కొన్ని సందర్భాలలో మనం ఉద్యోగం దగ్గర కానీ, వ్యాపారం దగ్గర కానీ, బంధుమిత్రులతో కానీ కోప్పడవలసినటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా చాలా ఓర్పుగా నడుచుకోవాల్సినటువంటి ప్రయత్నాలు చేయాలి. మనకి కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల, సమస్యల వల్ల ఏదో ఒక రకంగా సతమతమవుతున్న సందర్భాలలో కుటుంబీకుల వలన, తర్వాత కొంత స్నేహితుల వలన, ఇంట్లో వాళ్ళ వలన ఏ ఒక రకమైనటువంటి సమస్యలు తెచ్చి ఇంకాస్త ప్రెజర్ పెంచుకునే పరిస్థితులు, ఇంకొంచెం ఎక్కువగా అధికంగా ఒత్తిళ్ళకి, అంటే ఉన్న సమస్యలు ఉండంగా బయట వాళ్ళ నుంచో కుటుంబీకుల నుంచో ఇంకొన్ని సమస్యలు వచ్చి తల మీద పడేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో జరుగుతాయి. కాబట్టి మీరు కాస్త ఓపికని, శాంతాన్ని కోల్పోకుండా కాస్త జాగ్రత్తగా నడుచుకోవటం అనేది ఈ సమయకాలంలో మీరు ఎంత ఓర్పుగా ప్రతి సమస్యని జాగ్రత్తగా నిదానంగా ఆలోచించి ఏ విషయంలో కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకున్నటువంటి పరిస్థితులు, అది పిల్లల విషయంలో నుంచి వచ్చిన సమస్య కావచ్చు, ఇంట్లో భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విషయం కావచ్చు, అదే మాదిరిగా మీ బతుకు తెరువుకు సంబంధించి తర్వాత నమ్మినటువంటి వ్యక్తుల నుంచి ఏదైనా నష్టాలు, సమస్యలు జరిగినప్పటికీ ఏ ఒక్క విషయంలో కూడా ఉలిక్కి పడేటటువంటి పరిస్థితులు కాకుండా కొంత ఆలోచించి నిదానముగా నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మీరు చేయటం మంచిది. అలాగే కుటుంబంలో స్త్రీలకు సంబంధించి ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నా, సంతానంలో పిల్లలకి సంబంధించి కొన్ని ఆరోగ్య సమస్యలు సరిగా లేక కొంత హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఇబ్బందులు పడుతున్నటువంటి ఇటువంటి వైఖరికి సంబంధించిన విషయాలు ఈ సమయకాలంలో మీకు సర్దుమణిగేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కుటుంబంలో ఆరోగ్య పరిస్థితులు, ఆడవారిలో కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఏమవుతున్నాయో అది సర్దుకోవటము, సంతానం లేని వారికి కొన్ని శుభసూచకమైన శుభవార్తలు వినటం, అలాగే పిల్లల యొక్క ఆరోగ్య పరిస్థితులు, వారి యొక్క చదువుల గురించి, వారి యొక్క ఎదుగుదల, వారి గురించి తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు కూడా చాలా చక్కటి విధంగా కొన్ని సరైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఆ నిర్ణయాల ద్వారాగా వాళ్ళ పిల్లల విషయంలో కానీ, పిల్లల భవిష్యత్తుల గురించి తీసుకోవాల్సిన నిర్ణయ నిర్ణయాలు కానీ చాలా చక్కగా మీకు అనుకూలత జరిగే అవకాశం ఈ సమయకాలంలో ఉంటుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో కుటుంబ పరిస్థితులైనటువంటి అన్నదమ్ములతో కానీ, అక్కచెల్లెళ్ళతో కానీ, తల్లిదండ్రులతో కానీ, కుటుంబంలో ఉన్నటువంటి రక్త సంబంధికులతో కానీ కొంత మానసికమైనటువంటి ఒత్తిళ్ళు, మనశ్శాంతి లేనటువంటి సంఘటనలు జరగవచ్చు. కాబట్టి అటువంటి వ్యవహారాల్ని కొంత మనకు జరుగుతాయని తెలిసినప్పుడు సమస్య ఎదురైనా కూడా దాని గురించి గాబరా పడకోకుండా కొంత దాన్ని పర్వాలేదులే ఒకందుకు మంచిగా అని నడుచుకొని పోవటం మంచిది. ఇక రుణబాధలకు సంబంధించినవి, ఆర్థిక పరిస్థితులైనటువంటి అంశాలు ఈ సమయకాలంలో చూస్తే ఒకరు మనల్ని రుణాలు కట్టమని కానీ, రుణాలని ఇవ్వమని కానీ ఇబ్బంది చేసే పరిస్థితులు ఉండవు. కానీ వచ్చేటటువంటి లక్ష్మి ఉంది, రేపు మనకు రాబోతుందన్నటువంటి ఆలోచనతోనూ ఆశతోనూ ఏదో వస్తుంది కదా అని ఉన్నాయి పోగొట్టుకునేటటువంటి పరిస్థితులు జరగవచ్చు. ఖర్చులు కూడా ఏదో ఒక విధమైనటువంటి పరిస్థితుల్లో అనవసరమైనటువంటి ఖర్చులు, మనం పెట్టినటువంటి ఖర్చు వలన ఈ అవసరం తీరింది, ఈ పని తీరింది అనేటటువంటి విధానం లేనటువంటి ఖర్చులు అధికంగా జరుగుతాయి. కాబట్టి ఆర్థిక పరిస్థితిని ఈ సమయకాలంలో మీరు బలంగా ఉంచుకునేదానికి, తర్వాత అనిపించినటువంటి అంశం మీద వెంటనే ఖర్చు పెట్టేటువంటి రుణాలు తీసుకొని అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులకి వీలైనంత వరకు ఈ సమయకాలం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఉద్యోగస్తులలో కానీ వ్యాపారంలో కానీ బతుకు తెరువుకు సంబంధించి పెట్టుబడులు పెట్టి ఏ కార్యక్రమాలు అయితే రాణించదగాలనుకున్నటువంటి వారికి ఈ సమయకాలం కొంతవరకు లక్ష్మి అనేది చేతికి అందుతుంది. కానీ అవసరాల సరిపడా లక్ష్మి అందదు. కాస్త వచ్చినటువంటి లక్ష్మితో కొన్ని నిమిత్తమైనటువంటి అవసరాలు తీర్చుకోగలుగుతాం. కానీ ఇంకొన్ని ఇబ్బందికరమైనటువంటి ఆర్థికంగాను, తర్వాత రుణపరంగాను, కుటుంబ ఖర్చుల గురించి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఇంకా ఈ సమయకాలంలో మిగిలే అవకాశం ఉంటుంది. ఉద్యోగాలు చేయాలనుకున్నటువంటి వారికి, నూతన ఉద్యోగాల గురించి ప్రయత్నాలు చేయాలనుకున్నటువంటి వారికి కాస్త మనసు బాధాకరమైనటువంటి పరిస్థితులు, అంటే ఎన్ని ప్రయత్నాలు చేసినా మాకు అవ్వవా, చేయలేమా, అలాగే వ్యాపారంలో ఎంత ప్రయత్నం చేసి కష్టపడినా ముందుకు వెళ్ళలేమా అనేటటువంటి ఈ తరహా సంబంధించినటువంటి కొంత నిరాశ కలిగినటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఎదురవుతాయి. అదేవిధంగా ఈ రాశి కలిగినటువంటి వారిలో భార్యాభర్తల మధ్య కొన్ని వివేతరమైనటువంటి ఇబ్బందులు సృష్టించేటటువంటి పరిస్థితులు మధ్య వాళ్ళ మాటల వలన, కొంతమంది వ్యక్తులు కావాలని వేరే విధంగా కొన్ని సమస్యలు సృష్టించటం వలన కుటుంబంలో భార్యాభర్తల మధ్య కొన్ని సంబంధించినటువంటి ఇబ్బందికరమైనటువంటి విషయాలు ఎక్కువగా జరిగేటటువంటి పరిస్థితులు కూడా రావచ్చు. కాబట్టి కొంతమంది చెప్పుడు మాటలు వినేవి కానీ కొన్ని కొన్ని సందర్భాలలో మన చెవులతో విన్నవి కూడా, కళ్ళతో చూసినవి కూడా అవాస్తవాలు అనుకోని నడవగలిగితేనే ఈ సమయకాలంలో స్త్రీ పురుషులందు కొన్ని సమస్యలు దూరమయ్యే పరిస్థితులు జరుగుతాయి.
కుటుంబంలో శుభ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళకి సంబంధించి ఏదైనా భూములు, ఇల్లు నిర్మా నిర్మించే కార్యక్రమాలు, నూతనంగా ఏదైనా తలపెట్టాలి అనేటటువంటి అంశాల మీద మాత్రము మీరు కొంత కసరత్తు చేసేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. ఆ కార్యక్రమాల్లో మాత్రము కాస్త వీరికి నూతనంగా ముందస్తు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలకు సంబంధించినటువంటి సలహాలు, సూచనలు ఈ సమయకాలంలో వీరు తప్పకుండా నిలకడగా దానికి సంబంధించినటువంటి పనులు మొదలుపెట్టే పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారి యందు ఆరోగ్య స్థితిగతులలోనూ కాస్త అప్రమత్తంగా ఉండటము, అదే మాదిరిగా కొంతమంది అంటే యువతుల్లో కానీ యువకులలో కానీ, అంటే కొంతమంది వివాహమై పెళ్ళి పిల్లలు కలిగిన తర్వాత అనుభవం ఉన్న వారికి ఏ అంశాల్లో ఎటువంటి సమస్య వస్తుందని తెలుస్తుంది. కానీ కొంతమంది యువత యువకులలో ఏమవుతుందంటే ఈ రాశి కలిగినటువంటి వారిలో ముఖ్యంగా స్నేహితుల వలన, మీకు ఉన్నటువంటి ఫ్రెండ్షిప్ వలన ఏదైతే ఉంటుందో వారి వలన కానీ, కొంత ఈ మధ్యకాలంలో కలిసినటువంటి కొన్ని స్నేహాల వలన కానీ కొంత కుటుంబంలో అప్రతిష్ట పాలయ్యేటటువంటి పరిస్థితులు ఎదురవచ్చు. అలాగే మీ స్నేహితుల మధ్య మీరు తలదించుకునేటటువంటి పొజిషన్ మీకు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. దాని ద్వారాగా మీ వలన తల్లిదండ్రులు, కుటుంబంలో పెద్దవారు కాస్త మానసికమైనటువంటి ఆందోళనకు లోనవచ్చు. కాబట్టి ఈ స్త్రీ పురుషులందు యువత యువకులలో ఉన్నటువంటి స్నేహాలు కానీ, పరిచయాలు కానీ అటువంటి విషయాలలో అనవసరమైనటువంటి సమస్యలు కొని తెచ్చుకునేటటువంటి వ్యవహారాలు జరుగుతాయి. కాబట్టి దాని పరంగా తగు జాగ్రత్తగా ఉండాలి. పెద్దవాళ్ళు కూడా పిల్లల్ని ఈ సమయకాలంలో చాలా జాగ్రత్తగా గమనిస్తూ వారి యొక్క ఆలోచనలు, నిలకడ, వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏమిటి అనేది, ఎన్ని పనులున్నా కానీ మీకు తలంపులు నీలాపనిందనలు తెచ్చేటటువంటి పరిస్థితులు పిల్లల వలన జరిగేటటువంటి వ్యవహారాలు జరుగుతాయి. కాబట్టి కాస్త వాళ్ళ విషయాల్లో కొంచెం జాగ్రత్త వర్తించడం మంచిది. కొంతమంది శత్రువులు కానీ మనకు చెడు చేయాలనుకున్నటువంటి వ్యక్తులకి మన పరిస్థితుల వలన ఎదుటివారు నవ్వుకునేటటువంటి స్థితిగతులు రావచ్చు. కాబట్టి అందుకని ఆ అంశాలలో కాస్త జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారిలో ఏదైతే రానున్నటువంటి ఈ ఆరో తారీఖు అమావాస్య నాడు గురువారం రోజున ఏదైనా విలువైన కొనుగోలు చేయాలనుకున్నా, నూతన కార్యక్రమాలకు సంబంధించిన ఏదైనా పనులకు శ్రీకారం చుట్టాలనుకున్నా, భవిష్యత్తుకి సంబంధించినవి, శుభ కార్యక్రమానికి సంబంధించినవి కొన్ని సందర్భాలు చెప్పాలంటే కొన్ని మనం ఏదైనా షాపింగ్కి వెళ్ళి ఒక పది ఇరవై వేలు ఖర్చు పెట్టి ఏదైనా విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేయాలనుకున్నా ఇవేవి కూడా ఈ ఆరో తారీఖు అమావాస్య వరకు కూడా అటువంటివి మీరు కొనుగోలు చేసేవి కానీ, ఏదైనా నూతన కార్యక్రమాలకు సంబంధించిన ప్రయత్నాలు మొదలు పెట్టడం కానీ ఈ సమయం గడిచేంత వరకు ఆగటం చాలా మంచిది. అదే మాదిరిగా చాలామంది వారి వారి వ్యక్తిగత సమస్యల వలన, కొంతమంది బయటికి చెప్పుకోలేనటువంటి బాధల వలన ఇబ్బంది పడుతున్నటువంటి వారు చాలామంది కూడా మమ్మల్ని కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు, గురువుగారు ఏ సమస్యకి ఏ విధమైనటువంటి పరిష్కారము, మేము ఇటువంటి సమస్యల్లో ఈ రకంగా ఇబ్బంది పడుతున్నామని కామెంట్స్లో తెలియపరుస్తున్నారు. మీకు ఏదైనా సమస్య ఉండి ఆ సమస్య ఏ విధంగా దానిలో నుంచి బయటపడాలో తెలియని పరిస్థితుల్లో ఆ సమస్య నుంచి పూర్తిగా మీరు బయటికి రావాలనుకున్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉంటే తప్పకుండా మీరు కింద కనబడుతున్నటువంటి నెంబర్లతో కన్సిడర్ చేయండి. మీ సమస్యకు తగు పరిష్కారము ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది అతి తక్కువ రోజుల్లోనే పూర్తిగా పరిష్కారం కూడా చేయబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASARAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASARAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASARAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.